హాయ్, మీరు గోరుకల్లు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ గురించి విన్నారా? ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక బిగ్ వాటర్ ప్రాజెక్ట్ ఇది. కానీ ఇందులో కొన్ని ట్విస్టులు ఉన్నాయి. అవేంటో తెలియాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Left right.
అసలు ఇది ఎక్కడుందంటే నంద్యాల డిస్టిక్ పాణ్యం మండలంలో ఉంది. ఈ రిజర్వాయర్ యొక్క మెయిన్ పర్పస్ వచ్చేసి శ్రీశైలం dam లో ఎక్కువ వరద నీళ్ళు వస్తే ఆ వాటర్ని ఇక్కడ స్టోర్ చేయడం.
కెమెరా ఉందా హారన్
ఇటు ఇటు లెఫ్ట్ లెఫ్ట్. డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి.
కానీ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే ముందే కొన్ని ఇష్యూస్ స్టార్ట్ అయ్యాయి. అసలు ఏం జరిగిందంటే 2016లో ఫిల్లింగ్ స్టార్ట్ చేస్తుంటే ఆ వాటర్ లీక్ అయ్యి అక్కడున్న పంట పొలాల్లోకి వెళ్ళి పంటలన్నీ నాశనం అయిపోయాయి. అలాగే ఆ చుట్టుపక్కల ఉన్న ఇళ్లల్లోకి కూడా డైరెక్ట్గా వాటర్ వచ్చేసాయి. ఇందుకు main reasons weak bonds and poor construction quality. అక్కడి నుంచే ఈ రిజర్వేర్ సేఫ్టీ గురించి బిగ్ డౌట్స్ రేజ్ అయ్యాయి అందరికీ.
सीधा सीधा जाना है, सीधा जाना सीधा रे। मुरे ऐसा पड़ता नीचे उड़े कंट्रोल करते हैं ना।
మేము ఈ రిజర్వాయర్ని విజిట్ చేయడానికి ఎంతో క్యూరియాసిటీతో వెళ్ళాం. మా ఎగ్జైట్మెంట్కి వర్త్ అనే చెప్పాలి. ఎందుకంటే మేము వెళ్ళిన టైంలో క్లైమేట్ చాలా బాగుంది. ఆ రిజర్వాయర్ని చూశాక మా ఫ్రెండ్స్ ఎగ్జైట్మెంట్కి హద్దులే లేవు. ఆ ఎగ్జైట్మెంట్లో మా ఫ్రెండ్స్ అందరం కలిసి చేసిన కోతి పనులు వేరే అనుకోండి.
ఈ రిజర్వాయర్ డీటెయిల్స్ గురించి వస్తే, ఈ రిజర్వాయర్ ప్రాజెక్ట్ని 2005 టైంలో జలయజ్ఞం అనే స్కీమ్లో స్టార్ట్ చేశారు. ఈ project total cost around 480 crores and దీని కెపాసిటీ వచ్చేసరికి 12.4 TMCs of water, almost 280 feets of height. So దీన్ని చాలా పెద్ద ప్రాజెక్ట్ అనే చెప్పొచ్చు. ఈ వాటర్ వల్ల ఫార్మర్స్కి డ్రై సీజన్లో కూడా పంటలకి వాటర్ సప్లై అవుతుంది అండ్ ల్యాక్స్ ఆఫ్ పీపుల్కి డ్రింకింగ్ వాటర్ కూడా సప్లై అవుతుంది.
శివయ్య నిన్ను
ఇప్పుడు వరకు ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ గురించి అండ్ ఇష్యూస్ గురించి తెలుసుకున్నాం. రీసెంట్ అప్డేట్స్ వచ్చేసి, ప్రజెంట్ ఇప్పుడున్న government Srisailam right main canal వర్క్ని ఫాస్ట్ ట్రాక్ చేస్తుంది. దీని మెయిన్ పర్పస్ వచ్చేసి పూర్ బాండ్స్ని రీఇన్ఫోర్స్ చేయడం అండ్ ఎక్కువ వాటర్ని గోరుకల్లుకు తీసుకొచ్చి ఫార్మర్స్కి వాటర్ సప్లై చేయడం. అండ్ లోకల్స్ గ్రూప్స్ కూడా స్ట్రాంగ్గా దీన్ని డిమాండ్ చేస్తున్నారు, రిజర్వాయర్ సేఫ్గా ఉండాలి, ఫార్మర్స్కి వాటర్ దొరకాలి అని.
కార్ఖానియం భాయ్, నేను జెర్సీ ఫ్యాన్స్. నిందా.
Gorakallu Reservoir అనేది ఎస్ఆర్బిసి సిస్టంలో ఒక భాగం. ఎస్ఆర్బిసి అంటే శ్రీశైలం రైట్ బ్రాంచ్ కెనాల్. అంటే శ్రీశైలం dam లో ఎక్కువగా నీళ్ళు వస్తే వాటిని ఈ కెనాల్స్ ద్వారా గోరుకల్లు రిజర్వాయర్కి తీసుకొస్తారు. ఇంకొక అరేంజ్మెంట్ ఏంటంటే బైపాస్ కెనాల్స్ కూడా ప్లాన్ చేస్తున్నారు. గోరుకల్లు మరియు అవుకు రిజర్వాయర్లు రెండు పూర్తిగా నిండిపోయినప్పుడు ఈ వాటర్ని బైపాస్ కెనాల్స్ ద్వారా కమాండ్ ఏరియాస్కి పంపిస్తారంట. అంటే గోరుకల్లు రిజర్వాయర్ డైరెక్ట్గా శ్రీశైలం dam నుండి కాకుండా రైట్ బ్రాంచ్ కెనాల్ ద్వారా నీళ్లు పొందుతుంది. రెండు రిజర్వాయర్లు నిండిపోయిన తర్వాత కూడా నీళ్లు ఎక్కువైతే అవి వృధా కాకుండా బైపాస్ కెనాల్స్ ద్వారా రైతుల పొలాలకు పంపుతారంట.
సో గోరుకల్లు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఒక సైడ్లో రాయలసీమకి లైఫ్ లైన్, ఇంకొక సైడ్లో ఇంజనీరింగ్ మిస్టేక్స్కి ఎగ్జాంపుల్. ఫ్యూచర్లో ఇది మన రీజియన్కి సపోర్ట్ చేస్తుందా, లేకపోతే ఈ లీక్స్ అండ్ క్రాక్ స్టోరీ ఇలానే కంటిన్యూ అవుతుందా? మీరేమనుకుంటున్నారు? కామెంట్లో చెప్పండి. Thanks for watching this video and subscribe to our channel RaiseOFnine.